ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
పేదల పక్షాన పోరాటాలు చేసిన బహుజన వీరుడు పండుగ సాయన్న చరిత్ర మరవలేనిదని మహబూబ్ నగర్ జిల్లా హన్వాడ మండల పండుగ సాయన్న కమిటీ అధ్యక్షులు పల్లెమోని యాదయ్య, ప్రధాన కార్యదర్శి లక్ష్మయ్యలు అన్నారు. బహుజన వీరుడు పండుగ సాయన్న వర్ధంతి సందర్భంగా మంగళవారం మండల కేంద్రంలో పండుగ సాయన్న విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అణగారిన వర్గాల పక్షాన పండుగ సాయన్న పెద్ద దిక్కుగా నిలిచి ఆనాడు పేదలను కాపాడారని అన్నారు. పండుగ సాయన్న ఆశయాల సాధనకు కృషి చేయాలని, ఆయన స్ఫూర్తిని భవిష్యత్ తరాలకు అందించాలన్నారు. బహుజన వీరుల స్ఫూర్తిని కొనసాగించేందుకు నేటి యువత ముందుకు సాగాలని అన్నారు. పేదరిక నిర్మూలనకు ఆధిపత్య వర్గాల అణచివేతలను ఎదుర్కొని ధైర్యంగా పోరాటాలు చేపట్టిన ధైర్యశీలి పండుగ సాయన్న అని అన్నారు. పేదల ఆకలి తీర్చేందుకు, కష్టాలను దూరం చేసేందుకు పండుగ సాయన్న తన ప్రాణాలకు ఎదురొడ్డి ఆధిపత్య వర్గాలకు వ్యతిరేకంగా పోరాటాలు చేశారని అన్నారు. పండుగ సాయన్న ఆశయాల సాధనకు బహుజన వర్గాలన్నీ కలిసి రావాలని పిలుపునిచ్చారు. బహుజన వీరుడుగా పేరొందిన పండుగ సాయన్న పాలమూరు జిల్లాలో పుట్టడం అదృష్టమన్నారు. అంతకుముందు వేపూరు గ్రామంలో మత్స్య పారిశ్రామిక సహకార సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన పండుగ సాయన్న వర్ధంతి కార్యక్రమంలో పాల్గొని పండుగ సాయన్న చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో రాజకీయ పార్టీల నాయకులు బుద్దారం సుధాకర్ రెడ్డి, మహేందర్, వెంకటయ్య, చెన్నయ్య, కొండ లక్ష్మయ్య, బుచ్చారెడ్డి, వేముల కిష్టయ్య, యాదయ్య యాదవ్, రఘురాం గౌడ్, వెంకన్న, శ్రీను, మోర శ్రీను, కేశవులు, రవి, రామచంద్రయ్య, శిల్పరవి, యాదవరెడ్డి, యాదయ్య, కాజాగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
పేదోళ్లకు పంచిపెట్టి ఆకలి తీర్చేవాడు. కాబట్టి మన మండలంలో ఎక్కువ తిరిగేటోడంట పండుగ సాయన్న అనే వ్యక్తి, మన మండలంలో ఎక్కువ తిరిగేటోడంట. మన తాతలు చెప్తుండ్రి, మనకైతే తెలియదు. ఈ రోజుకి కూడా పండుగ సాయన్న పాటలు వింటున్నారు ఊర్లల్లో. అంటే ఆయన పాటలు వాడిన వ్యక్తులకు జాతీయ స్థాయి అవార్డులు వచ్చినాయి, పద్మశ్రీ అవార్డులు వచ్చినాయి. కిన్నెర మొగులాయ కానీ, దామరగిద్ద కొండయ్య కానీ వాళ్ళందరికీ పద్మశ్రీ అవార్డులు వచ్చినాయి. మరి పండుగ సాయన్న చరిత్రని ఇప్పటి వరకు బయటికి తీసుకురాలే. ఈ ఇటువంటి వాళ్ళు తయారైతే మళ్ళా సమాజంలో ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళని చరిత్రను బయటికి తీసుకొస్తే మళ్ళా భవిష్యత్ తరాలు నేర్చుకుంటారు ఆయన లేక, మళ్ళా మన పప్పులు ఉడకవు అంటునని చెప్పి ఆయనను బందిపోటు దొంగ, ఆయన చరిత్రను బయటకు తీసుకురాకూడదు అంటునని చెప్పి ఆయన ఇన్ని ఇంతకాలం తొక్కిపెట్టిండ్రు. ఇప్పుడు ఇప్పుడే మన ప్రభుత్వాలు మనం చేస్తున్న పోరాటాలు కానీ, మనకు జరుగుతున్న అన్యాయం కానీ మనం బయటకు వచ్చి చెప్పడం వల్ల ఆయన చరిత్రను మెల్లమెల్లగా బయటకు తీసుకొస్తున్నారు. మొన్ననే పాఠ్య పుస్తకాల్లో చేర్చిర్రు, ఆయన చరిత్రను పాఠ్య పుస్తకాల్లో చేర్చిండ్రు. ఆయన మనం కూడా డిమాండ్ చేస్తున్నాం, ఆయన వర్ధంతి జయంతులను అధికారికంగా నిర్వహించాలి. ట్యాంక్ బండ్ల పండుగ సాయన్న విగ్రహాన్ని పెట్టాలంటే డిమాండ్ చేసినాం. పాలమూరుకు పండుగ సాయన్న పేరు పెట్టాలంటే డిమాండ్ చేస్తున్నాం.
జోహార్ పండుగ సాయన్న, జోహార్ పండుగ సాయన్న, జోహార్ పండుగ సాయన్న.
జోహార్ జోహార్. జోహార్ జోహార్. జోహార్ జోహార్.
పండుగ సాయన్న ఆశయాలను పండుగ సాయన్న ఆశయాలను
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
మా పండుగొల్ల సాయన్నకు చేమంతుల దండాలేద్దాము. మా పండుగొల్ల సాయన్నకు మదిల నిన్ను తలుసుకుందుము మా పండుగొల్ల సాయన్న. మదిల నిన్ను తలుసుకుందుము మా పండుగొల్ల సాయన్న. నీ బాట నీ పోరు తలుసుకొని నీ బాట నడుచుకుంటూ నీ పోరు తలుసుకొని నీ బాట నడుచుకుంటూ బహుజన రాజ్యాన్ని తెస్తాము మా పండుగొల్ల సాయన్న. బహుజన రాజ్యాన్ని తెస్తాము మా పండుగొల్ల సాయన్న. సాయన్న పండుగ.